4 రోజుల క్రితం ఈ ఎల్లో మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని కాంగ్రెస్లో కలిపేస్తున్నారు. అందులో భాగంగానే కర్ణాటక వెళ్ళి డికే శివకుమార్ గారిని కలిశారని చెప్పి వేసింది రిపీటెడ్ మోడ్లో వేసారు. అన్ని yellow media channels like TV5, ABN, everything అన్నిట్లో వేసారు. సో దాంట్లో భాగంగానే ఏబిఎన్లో మరి ఇంకా ఓవర్ ఈ వెంకటకృష్ణ అనే జర్నలిస్టు అండ్ ఈ కొలికపూడి శ్రీనివాస్ అని చెప్పి ఇంకా ఇతనికి ఇంకా సిగ్గు లేదు. ఒక ఎమ్మెల్యే అయ్యి కూడా మళ్ళీ ఇంకా వాడి చుట్టే తిరుగుతున్నాడు. తిరగనండి, నా కాంట్రాక్ట్ అగ్రిమెంట్ ఉందేమో డిబేట్స్కి రావాలని. సరే అది పక్కన పెడదాం. సో వీళ్ళిద్దరు ఏమంటారంటే ఆ ఎపిసోడ్ అంటే ఆ ప్రోగ్రామ్కి హెడ్డింగ్ డిన్నర్లో డికే శివకుమార్ జగన్ గారి డిన్నర్లో ఏంటి రహస్యాలు అంట. ఈ కొలికపూడి శ్రీనివాస్ మరీ ఓవర్, కంటైనర్లు కాదు ఫ్లైట్ల కొద్ది డబ్బులు ఇచ్చాడు కలిపేయడానికి అంట. సిగ్గు శరం ఉందా మీకు నిజంగానే? అసలు ఎలాంటి వాళ్ళని ఎమ్మెల్యేగా ఎంచుకున్నారు, సిగ్గు శరం లేదు ఈ ఇతగాడికి. నిన్న ఏమిచ్చారు డికే శివకుమార్ గారు స్టేట్మెంటు? స్క్రౌండ్రల్స్, పనికి మళ్ళీ నా కొడుకులు, ఈ పని పాట లేని వాళ్ళు ఇలాంటి చెత్త పుట్టిస్తారు, అలాంటి చెత్త పుట్టించినన్ని ఇలాంటి వాళ్ళు ఎదవలు టెలికాస్ట్ చేస్తారు. సిగ్గు శరం ఉండాలండి కొంచెమైనా. ఎమ్మెల్యే అయ్యారు, ఇంకా ఆ ఫేక్ న్యూస్, ఆ ఫేక్ ఆ తప్పుడు ప్రచారాల్లోనే ఇంకా మునిగి తేలుతున్నారు. ఇంకా అధికారం వచ్చిన తర్వాత కూడా జగన్ గారి మీద తప్పుడు ప్రచారాలు చేయాల్సిన ఏంటి అసలు? ఎంత ఒక టెర్రరిస్ట్కి ఉన్నంత ఆలోచనలు మీ తెలుగుదేశం పార్టీకి అండ్ ఈ ఎల్లో మీడియాకు ఉన్నాయి. ఎంత సైకో బ్రెయిన్స్. అతను ఏదో ఓడిపోయాడు, ప్రజల తీర్పు, దాంట్లో చేసేదేం లేదు. బెంగళూరు వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్నాడు. మీకేంటి అసలు మీ నొప్పి ఏంటి అసలు? అసలు ఉండకూడదా ఆయన? జగన్మోహన్ రెడ్డి ఉండకూడదు, బతకూడదా? అంతేలేండి. స్పీకర్ లెవెల్లో కూర్చున్న అతనే ఓడిపోయాడు కానీ బతికే ఉన్నాడు, చంపేయాలి అన్నట్టు డైలాగ్ అలా అన్నట్టు మాటలు మాట్లాడారు లైవ్గా వీడియోకి. ఆయన బతకనీయకూడదని మీ టార్గెట్. ఆయన వెంట్రుకు కూడా పీకలేరు. I repeat, ఆయన వెంట్రుకు కూడా పీకలేరు. ఇంత నెగిటివ్, ఇంత కుళ్ళు, ఇంత ద్వేషంతో ఉన్నోళ్ళు ఎవడో బయటకు రాడు. ముందల వెళ్ళి కొలికపూడి శ్రీనివాస్ ఎమ్మెల్యే అయ్యావు, తిరువూరుకి వెళ్ళి నీ ప్రజల సమస్యలు తెలుసుకొని తీర్చు. ఏదో నువ్వు ఎందుకులేండి మళ్ళీ ఈ ఎదవల గురించి ఎక్కువ ఎలివేషన్స్, చెత్త ఫెలోస్.